రెండు మూడు రోజుల్లో పని పూర్తయి అమెరికాకు తిరిగి వెళ్ళిపోతామనుకున్న హెచ్ వన్ బి వీసాదారులు ఇప్పుడు ఎందుకు భారత్లోనే చిక్కుకుపోయారు? వర్క్ పర్మిట్ రెన్యువల్ కోసం వచ్చిన వారికి అపాయింట్మెంట్లు ఒక్కసారిగా మార్చికి ఎందుకు వాయిదా పడ్డాయి? సోషల్ మీడియా వెట్టింగ్ పాలసీ ప్రభావమా లేక క్రిస్మస్ సెలవులే అసలు కారణమా? ఈ జాప్యంపై అమెరికా విదేశాంగ శాఖ ఏమంటుంది? Let's watch. American work పర్మిట్ల రెన్యువల్ కోసం ఇండియాకు వచ్చిన హెచ్ వన్ బి వీసాదారులకు షాక్ తగిలింది. అమెరికా కాన్సులర్ వీసాదారుల అపాయింట్మెంట్లను రీషెడ్యూల్ చేసింది. డిసెంబర్ పదిహేను నుంచి ఇరవై ఆరు మధ్య జరగాల్సిన అపాయింట్మెంట్లను మార్చికి వాయిదా వేయడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అమెరికా రాయబార కార్యాలయం అధికార ప్రతినిధి సైతం దీనిపై స్పందించారు. ఇప్పటికే స్టూడెంట్ ఎక్స్చేంజ్ వీసాదారులకు సంబంధించి ఎఫ్ఎంజే వీసా దరఖాస్తుదారులకు సోషల్ మీడియా అకౌంట్లను విదేశాంగ శాఖ పరిశీలిస్తోందని అన్నారు. ఇక ఇప్పుడు H one B, H four దరఖాస్తుదారులను కూడా ఇందులో చేర్చినట్లు చెబుతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకొచ్చిన సోషల్ మీడియా వెట్టింగ్ పాలసీ వల్లే ఈ జాప్యం జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు వీసా దరఖాస్తుదారులకు విదేశాంగ శాఖ మెయిల్ పంపించినట్లు తెలుస్తోంది. మరోవైపు క్రిస్మస్ సెలవులు కూడా జాప్యానికి కారణమని చెప్పవచ్చు. గతంలో చాలా వేగంగా ప్రక్రియను తాము పూర్తి చేశామని అమెరికా విదేశాంగ శాఖ అధికారి తెలిపారు. నిరీక్షణ సమయాన్ని తగ్గించడంపై దృష్టి సారించే వాళ్లమని వ్యాఖ్యానించారు. కానీ ఇప్పుడు భారత్ సహా అన్ని దేశాల్లోని ఎంబసీల్లో ప్రతి కేసును ప్రత్యేకంగా పరిశీలించి అనుమతిస్తున్నట్లు చెబుతున్నారు. మరోవైపు అమెరికా రాయబార కార్యాలయం డిసెంబర్ తొమ్మిదిన ఒక ప్రకటన జారీ చేసింది. వీసా కోసం దరఖాస్తు చేసుకున్న వారు తమ ఇంటర్వ్యూ తేదీని మార్చినట్లు తెలియజేసిన తర్వాత కూడా ముందు నిర్ణయించిన తేదీని కాన్సులేట్కు వస్తే వారిని లోపలికి అనుమతించబోమని హెచ్చరించింది. ఇక అమెరికా వీసా వర్క్ పర్మిట్ల రెన్యువల్లో తీవ్ర జాప్యం నేపథ్యంలో గూగుల్, యాపిల్ వంటి దిగ్గజ సంస్థలు తమ విదేశీ ఉద్యోగులకు కీలక సూచనలు చేశాయి. అమెరికాను విడిచి కొన్ని రోజుల పాటు అంతర్జాతీయ పర్యటనలకు వెళ్లొద్దని సూచిస్తున్నాయి.